Hello all, welcome back our channel Ammus-world. అందరూ ఎలా ఉన్నారండి? తినేసారా? నేనైతే తినేసానండి. ఇప్పుడు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, లాస్ట్ ఇయర్ జూలైలో అనుకుంటా, ఎక్కడికి వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటే నేను మా తమ్ముడు కలిసి ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్దామని ఫిక్స్ అయ్యామండి. చిత్తూరులో కుప్పంలో అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్ అని ఒకటి ఉందండి కాలేజ్, డిస్కవరీ సెంటర్ యాక్చువల్గా అది కంపల్సరీ ప్రతి ఒక్కరూ చూడాల్సిందండి. పిక్స్లో చూడండి మీరు, అసలు ఎంత అద్భుతం అండి అసలు. స్టార్టింగ్ నుంచి అక్కడికి వెళ్ళడానికి ఒక బైక్ కంపల్సరీ ఉండాలి. లోపల ఎంటర్ అవ్వడానికి చెక్కింగ్ ఉంటుంది. మనం ఎవరైనా అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా వెళ్తే ఈజీ అవుతుందన్నమాట. ఇంకా అక్కడ మేము బండి దిగి లోపల స్టార్టింగ్ అయ్యాము. ఇది స్టార్టింగ్లో ఫోటో అనమాట. నాకు ప్రతిదీ ఆశ్చర్యమేనండి. ఇక్కడైతే చూడండి, నేను స్ట్రక్ అయిపోయి చూస్తున్నాను అనమాట. రాళ్ళ మీద ఎంత చక్కగా రాశారంటే జీరో గురించి, మన ఇండియాలో జీరో ఎక్కడ ఫౌండ్ ఫౌండ్ చేశారు అదంతా రాళ్ళ మీద రాశారండి. అసలు అలా నేను చూస్తూ ఉండిపోయానండి, కదలలేకపోయాను అసలు. అక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క అద్భుతం అంటే నమ్మండి అసలు. ఎంత బాగుందో ఆ డిస్కవరీ సెంటర్. మనం కంపల్సరీ చూడాలి, పిల్లలకి కూడా చూపించాలండి. ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క సెంటర్ ఉందండి అక్కడైతే. మేము ఫిజిక్స్ కోసం వెళ్ళాము, ఫిజిక్స్కి సంబంధించి చూడడానికి వెళ్ళాము. అసలు ఇది స్టార్టింగ్ ఎంటర్ అనమాట. ఎంటర్ ఎంటర్ అయ్యేటప్పుడు ఉంటుందన్నమాట ఇలాగా. చుట్టూ గ్రీనరీ అండి ఆ చుట్టుపక్కలంతా. అసలు అక్కడ ఆగి మొక్కలు పెంచుతున్నారండి అక్కడ కుండీల్లో కానీ చక్కగా. అది కొండ మీద కొండ మీద ఉన్నట్లుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టార్టింగ్లో ఇది జుజున్వాలా డిస్కవరీ సెంటర్ అని పేరు పెట్టారనమాట. ఆ జుజున్వాలా అనే సైంటిస్ట్ పేరు మీద ఆ డిస్కవరీ సెంటర్ అనేది నేమ్ పెట్టారనమాట. చాలా బాగుంది అక్కడ. అంటే అది జుజున్వాలా డిస్కవరీ సెంటర్ అని రాయడం కూడా, ఆ రాళ్ళు చూడండి ఎంత బాగుందో అసలు. మేము సైన్స్ చూ సైన్స్ మాత్రమే చూసామండి. సైన్స్ మీన్స్ ఫిజిక్స్ సెంటర్ మాత్రమే చూసామన్నమాట. ఇదిగో ఈయనేనండి జుజున్వాలా గారు అంటే. సో I think ఈయన సైంటిస్ట్ అని అనుకుంటున్నాను నేను. రూదర్శ్యామ్ జుజున్వాలా, శ్రీ రూదర్శ్యామ్ జుజున్వాలా అనమాట ఈయన పేరు. కాసేపు అలా బొమ్మ దగ్గర చూస్తూ ఉండిపోయాను. ఎంత గొప్ప వాళ్ళు అయితేనో కదా ఇలాగా వాళ్ళ పేరు మీద సెంటర్ పెడతారు.
అలా ఎంటర్ అయ్యి లోపలికి వెళ్ళామన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం పచ్చదనమేనండి, చుట్టూ పచ్చదనమే. మనం కొండ మీద ఉంటే కిందకి చూస్తే, ఇప్పుడు మనం తిరుపతి వెళ్ళామనుకోండి, కింద చూస్తే ఎలా మనకి అంత రాళ్ళు అలా కనిపిస్తాయి. అంత ఎత్తు నుండి కనిపించకపోయినా ఆ ఉన్న ఎత్తులో కిందకి చూస్తే అక్కడ ఒక చెరువులాగా ఉందన్నమాట, చిన్నది. తర్వాత అంతా చుట్టూ చెట్లేనండి. తర్వాత ఇంకా లోపలికి అలా వెళ్ళామన్నమాట. అలా వెళ్ళిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్క కళాఖండం అండి. ఇదిగోండి శ్రీనివాసన్ రామానుజన్ గారు అనమాట. ఈయన మ్యాథ్స్ ఆయన కదా, మా ఫిజిక్స్ బ్లాక్లోకి ఎందుకు వచ్చామని అనుకున్నానండి. కానీ ఆయన ఫిజిక్స్లో కూడా ఆయనకి ఇన్ఫినిటీ తెలుసుకున్నారంటండి, అందుకని ఆయన అక్కడ పెట్టారు. సో ఇన్ఫినిటీని కనుక్కున్నారో మరి తెలుసుకున్నారో అక్కడ ఆయనది ఉందన్నమాట. అప్పుడు చదివాను, ఇప్పుడు ఐడియా లేదండి. తర్వాత కాసేపు అలా ఆయన్ని చూస్తుండిపోయాను. మ్యాథ్స్లోనే కాదు సార్, మీరు ఫిజిక్స్లో కూడా ఉన్నారా, గ్రేట్ సార్ మీరు శ్రీనివాసన్ రామానుజన్ గారని ఆయన కాసేపు చూశానండి. తర్వాత ఇవన్నీ ఎక్స్పెరిమెంట్స్ అండి. ఫిజిక్స్లో ఒక్కొక్క ఎక్స్పెరిమెంట్ ఒక్కొక్కటి అక్కడ అలా ఉందండి. తర్వాత అవన్నీ చూసామండి. నా నేనైతే పిక్స్ తీయలేదు కానీ ఒక్కొక్క ఎక్స్పెరిమెంట్ అసలు. తర్వాత చుట్టూ గ్రీనరీ చూసామండి. అసలు అద్భుతం అండి. అసలు ఆ పచ్చదనానికి నాకు అసలు మేము ఎంత ఎంత చల్లగాలి వచ్చిందంటే అండి, నేను మా తమ్ముడు అలా ఉండిపోయామండి. చూస్తుండగానే మధ్యాహ్నం అయిపోయిందండి, టూ అయిపోయింది. ఇది డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్ అసలు బయట అయితే స్పూన్స్తో చేశారండి. అక్కడ కనిపిస్తుంది కదా, ఆ చీమలు చీమలు గోడ మీద వెళ్తున్నట్టుగా అవి చేశారండి. అవన్నీ స్పూన్స్, స్టీల్స్ స్పూన్స్, స్టీల్ గరిటెలు వాటితో చేశారండి. నేను ఇంకా కొన్ని పిక్స్ మిస్ అయ్యాయి కానండి, అసలు అద్భుతం అండి. ఆ స్టీల్ వాటితో చేశారండి, చీమలు గోడ మీద పాకుతున్నట్టుగా డిజైన్ చేశారండి. అసలు సూపర్. అసలు అసలు ఆలోచన రావడం ఒక అద్భుతం అండి. ఇంకా అక్కడికి వెళ్ళామండి. అక్కడ మేము వెళ్ళేటప్పటికి భోజనం అయిపోయింది, కానీ మా కోసం భోజనం పెట్టారండి. ఇదిగో చూడండి, చీమలు ఎలా అయితే ఉన్నాయో అలా చీమల్లాగా గరిటెలు స్పూన్స్తో చేశారండి. చపాతీ, సాంబారు పెట్టారండి. అంతా అయిపోయింది మాకు. బట్ అది పెరుగు వేసుకొని చాలా తృప్తిగా తిన్నామండి. తిని మళ్ళీ వెళ్ళాము, కానీ అప్పటికే చాలా టైం అయిపోయింది, ఇంకంతా చూడలేకపోయాము. ఫిజిక్స్ బ్లాక్ అయితే అసలు కంప్లీట్గా నేనైతే ఇంకా చూడలేదండి, ఇంకా తనివి తీరలేదు. అప్పటికి ఈవినింగ్ సిక్స్ అయిపోయింది, ఇంకా రిటర్న్ అయిపోవాలి కదా. ఇది చూడండి, కుంకుడు చెట్టు అనమాట. కుంకుడుకాయలు ఎంత బాగున్నాయి కదండి. దగ్గరికి వెళ్ళి చూస్తే అవి చక్కగా అక్కడ చెట్లు పెంచుతున్నారు. కుంకుడు చెట్లు ఎంత బాగున్నాయి చూడండి. దగ్గరగా వెళ్ళి చూశాను నేను. ఇంకా రకరకాల చెట్లు అయితే ఉన్నాయండి. ఇవి కుంకుడుకాయలనే అనుకుంటున్నాను, ఆ కుంకుడుకాయలేండి. అట్లా చాలా చెట్లు, పూల చెట్లు అయితే ఎన్ని పూల చెట్లు అండి. చాలా నేనైతే అన్నీ తీసుకోలేకపోయాను కానండి. ఒక్కొక్క అద్భుతం అండి. మనకి తీరిక దొరికితే ఏదైనా టైం ఉన్నప్పుడు కంపల్సరీ అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్ కుప్పం చిత్తూరులో ఉంటుందండి. వెళ్ళి మనం కంపల్సరీ విజిట్ చేసి రావాలండి. నేనైతే మళ్ళీ ఇంకొకసారి వెళదామని అనుకుంటున్నానండి. అంత అద్భుతం అసలు. Physics block, maths, chemistry, biology, అసలు ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క బ్లాక్ అండి. రియల్లీ అండి. అసలు అసలు ఆశ్చర్య రీసెర్చ్ సెంటర్ ఉంటుందండి. మ్యూజియం అయితేనేమి అద్భుతం అండి అసలు. Thank you అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Bye bye bye.